రొయ్యల సాగు చేస్తూ రొయ్యల గుంటల నుంచి వదిలే ఉప్పు నీటి వలన చెరువులు కలుషితం, మూగజీవులు కలుషితం, భూగర్భ జలాలు కలుషితం, వరి పండించే వరి రైతులకు నష్టం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రెండు వందల యాభై అడుగుల నుంచి మూడు వందల అడుగులు లోతు వేసే బోర్లని వెంటనే తొలగించాలని, ఈ ఉప్పు నీటి నుంచి వైరి రైతులను కాపాడాలని ఈ రోజు ముత్తుకూరు మండలంలోని మండల రెవెన్యూ అధికారికి ఎన్డీఏ కూటమి రైతులతో కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏడు రోజుల్లోపు ఉప్పు నీటి బోర్లను తొలగించకపోతే నిరవధిక నిరసన దీక్షను చేపడతామని చెప్పి ఈ రోజు మూడు పార్టీలు రైతులతో కలిసి మండల రెవెన్యూ అధికారికి జనసేన సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు తెలియజేయడం జరిగింది. రైతులకి రైతుల పక్షాన మేము ఎప్పుడూ అండగా ఉంటాం. అదేవిధంగా రొయ్యలు చేపలు సాగు చేసే రైతులకు మేము వ్యతిరేకం కాదు, కాబట్టి మీరు కూడా గమనించుకోవాలి. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ సమన్వయకర్త రవీందర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, రైతులు, జనసేన పార్టీ మండల సీనియర్ నాయకులు రహీం, మండల అధ్యక్షుడు గణపతి, శ్రీహరి, అశోక్, మస్తాన్, సుమన్, వెంకటేష్, చిన్న, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
డీ బోర్లను తొలగించాలని చెప్పి ఈరోజు మండల రెవెన్యూ అధికారికి రైతుల పక్షాన మూడు పార్టీలు రైతులు కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాం. ఎందుకంటే ఈరోజు చెరువులన్నీ కూడా ఈ ఉప్పు నీటి వల్ల కలుషితం అయిపోతూ ఉన్నాయి. తాగునీరు, సాగునీరు, పంట కాలువలు, పంట వరి పంట మొత్తం కూడా నష్టపోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఏదైతే రెండు వందల యాభై అడుగుల నుంచి మూడు వందల అడుగుల లోతు వరకు బోర్లేసి ఉప్పు నీటిని ఉప్పు నీటితో రొయ్యలను సాగు చేసి ఆ ఉప్పు నీటిని అంతా కూడా చెరువులకి వదిలేటువంటి పరిస్థితి. కాబట్టి వీటి మీద మేము మండల రెవెన్యూ అధికారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. వెంటనే ఆ బోర్లన్నింటినీ కూడా తొలగించాలి, వాటిని మూసేయాలి, కొత్తగా వేసే బోర్లకి పర్మిషన్ ఇవ్వకూడదు, రైతులని ఈ రొయ్యల సాగు నుంచి కాపాడాలి, వరి రైతులను కాపాడాలి. ఎందుకంటే వీళ్ళకి సపరేట్గా కాలువలు లేవు. మేము రొయ్యల రైతులకి వ్యతిరేకం కాదు, కానీ మీరు రొయ్యలు పండించుకున్నప్పుడు మరి ఆ ఉప్పు నీటిని సపరేట్ కాలువలో బకింగ్హామ్ కెనాల్కి తరలిచ్చే విధంగా కాలువలు నిర్మాణం చేసుకోవాలి. కానీ వరి రైతులని నోటికాడ కొట్టద్దు. అదేవిధంగా మూగజీవాలు తాగునీరు పొలుషిత పొల్యూషన్ అయిపోయి చెరువులన్నింటినీ కూడా కలుషితం అయిపోయి భూగర్భ జలాలు కూడా కలుషితం అయిపోయేటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ఏదైతే మేము మండల రెవెన్యూ అధికారికి ఒక వినతి పత్రం ఇచ్చాం, వారం లోపల ఈ సమస్య పూర్తిగా పరిష్కారం కాకపోతే నిరవారిక నిరహన నిరసన దీక్ష చేసి రైతులకు అండగా నిలబడతాం, రైతుల పక్షాన పోరాడతాం. కాపాడండి వరి రైతులని, రొయ్య సాగులకి రొయ్య రైతులకి మేము వ్యతిరేకం కాదు, కానీ మీరు వదిలినటువంటి ఉప్పు నీటి వల్ల ఎంతో మంది వరి రైతులు నష్టపోయి అల్లాడిపోయేటువంటి పరిస్థితి, వేల ఎకరాలు బీడు పెట్టుకునేటువంటి పరిస్థితి. కాబట్టి ఈ వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి మండల రెవెన్యూ అధికారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. త్వరలోనే ఈ సమస్య పరిష్కారం కాకపోతే మాత్రం నిరవధిక నిరసన దీక్షను మా వంతు మేము తెలియజేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, రైతులకి ఎప్పుడో కూడా అండగా ఉంటాం, అఖిలపక్షం అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.